Hello అండి, అందరికీ నమస్కారం. Welcome to Annapurna Academy. నా పేరు భాగ్యరాజు. గత నైన్ ఇయర్స్గా నవోదయ మరియు సైనిక్ స్కూల్ ఆర్ఎంఎస్ వంటి ఎగ్జామినేషన్స్కి నేను ట్రైనర్గా వర్క్ చేస్తున్నానండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే మన ఛానల్ని ఓపెన్ చేసి చూస్తున్నారో అందరికీ కూడా చాలా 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 thanks అండి. అలాగే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అబౌవ్ ఎయిటీ పర్సెంటేజ్ మెంబర్స్ అనే వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు అనమాట. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియోని లైక్ చేయడం అలాగే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా? సో ఈ రోజు ఈ వీడియో ఎందుకోసం చేస్తున్నానంటే, ఇప్పుడు చూసుకున్నట్లయితే అబౌవ్ నైన్ ఇయర్స్ నుంచి నేను ఏంటంటే ఏదైతే ఈ సైనిక్ స్కూల్ నవోదయ అంటే ఎగ్జామినేషన్స్కి ట్రైనర్గా నేను వర్క్ చేస్తున్నాను అనే విషయం మీకు తెలిసిందే. సో చాలాసార్లు నా దగ్గరికి వచ్చిన ప్రశ్న ఏంటంటే, అట్ the same time ఒక త్రీ ఇయర్స్ నుంచి ఈ యూట్యూబ్ ఛానల్ కూడా రన్ చేస్తున్నాను అనమాట. ఇది ఒకటి, ఇంకొక నెక్స్ట్ ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా రన్ చేసేవాళ్ళము. సో ఆ యూట్యూబ్ ఛానల్స్ రన్ చేసేటప్పుడు మనకి ఏంటంటే చాలామంది పేరెంట్స్ అనే వాళ్ళు మనకి రెగ్యులర్గా అడుగుతున్న ప్రశ్న కూడా ఇదే. అదేంటంటే, సార్ మా పిల్లలు అనే వాళ్ళు మ్యాథ్స్లో కాస్త డల్గా ఉన్నారు. మన ఇన్స్టిట్యూట్స్లో కూడా చాలామంది స్టూడెంట్స్ దగ్గర నేను చూసిన పరిస్థితి ఇది. అయినా సరే వాళ్ళు నవోదయ సీట్ అనేది ఎలా సంపాదించారు ఏంటనేది మీకు క్లియర్గా చెప్తాను. సో ఏమడుగుతున్నారంటే చాలామంది పేరెంట్స్ అనే వాళ్ళు, సార్ మా పిల్లవాడు ఏదైతే మ్యాథ్స్ ఉంటుందో మ్యాథ్స్కి సంబంధించి చాలా వీక్గా ఉన్నాడు సార్, సో చేయలేకపోతున్నాడు అనమాట సరిగా ఏదైతే నవోదయకు సంబంధించి. సో రిమైనింగ్ వాటి గురించి కూడా నెక్స్ట్ నేను చెప్తాను. ఫస్ట్ దీని గురించి మనం మాట్లాడదాం. మరొక వన్ మంత్లో మనకి ఎగ్జామినేషన్స్ ఉన్నాయి కాబట్టి సో ఫస్ట్ దీని గురించి అయితే మనం క్లియర్ చేసుకుందాం. సో మెంటల్ ఎబిలిటీ అలాగే లాంగ్వేజ్ ఏది ఉందో అది బాగా చేయగలుగుతున్నాడు, కాకపోతే మ్యాథ్స్ అనేది చేయలేకపోతున్నాడు. సో రీసెంట్గా ఒక మేడం గారు ఎవరో మనకు కాల్ చేశారు గోదావరి డిస్ట్రిక్ట్స్ నుంచి. సో ఆవిడ కూడా సేమ్ కంప్లైంట్ అనేది రైజ్ చేసింది. వాళ్ళ అమ్మాయిని ఒక ఇన్స్టిట్యూట్కి పంపిస్తున్నారంట. సో ఎప్పుడు మనకి ఒక ఎయిట్ మంత్స్ నుంచి పంపిస్తున్నారని చెప్పారు. కాకపోతే ఏంటంటే సిలబస్ అంతా కంప్లీట్ అయిపోయింది, ఇప్పుడు రివిజన్ కూడా స్టార్ట్ అయిపోయింది. తీరా చూస్తే అమ్మాయికి అట్లీస్ట్ ఏదైతే మ్యాథ్స్ ఉంటుందో మనం ఎగ్జామినేషన్ సెషన్స్ కండక్ట్ చేసాం కదా, చాలా తక్కువ మార్క్స్ అనేవి రావటం జరుగుతుంది. సో ఆవిడ మాకు కాల్ చేయడం జరిగింది. సో అమ్మాయి పొజిషన్ అనేది ఈ విధంగా ఉంది సార్, మ్యాథ్స్ అనేది అసలు చేయలేకపోతుంది, చిన్న చిన్న టాపిక్స్ అంటే ఓకే కానీ చాలా వరకు చేయలేకపోతుంది అనమాట. ఏదైతే మెంటల్ ఎబిలిటీ అలాగే ప్యాసేజెస్ ఉంటాయో బాగా చేయగలుగుతుంది. సో ఇప్పుడు అమ్మాయిని ఏ విధంగా ప్రిపేర్ చేయించాలో తెలియట్లేదు, మా అమ్మాయికి అయితే నవోదయ సీట్ అనేది రావాలని అనుకుంటున్నాం ఖచ్చితంగా అని చెప్పేసి ఆవిడ అడగడం జరిగింది. సో ఈ ప్రాబ్లం అనేది సో మన ఇన్స్టిట్యూట్స్లో మన పిల్లలకనే కాదు, సో రిమైనింగ్ ఇన్స్టిట్యూట్స్లో ప్రిపేర్ అవుతున్న ప్రిపేర్ అవుతున్న పిల్లలు కానీ, లేకపోతే ఇంటి దగ్గర ఉండి ప్రిపేర్ అవుతున్న పిల్లలు కానీ చాలామంది ఉంటారు. అందరికి కూడా ఈ ప్రాబ్లం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే గత ఇయర్స్లో మనం చూసుకున్నట్లయితే ఏదైతే కోవిడ్ సిచ్యువేషన్స్ ఉన్నాయో ఆ సిచ్యువేషన్స్ వల్ల కానీ క్లాసెస్ అనేవి సరిగా రన్ అవ్వలేదు. దానివల్ల చాలామంది స్టూడెంట్స్ అనేవాళ్ళు మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఏదైతే ఉంటుందో ఆ బ్యాక్గ్రౌండ్లో చాలా వీక్గా ఉంటారు, ఓకేనా? సో ఈ వీక్గా ఉండడం వల్ల సో రిమైనింగ్ బాగా చేయగలుగుతుంటారు, కానీ మ్యాథ్స్ దగ్గరికి వచ్చేటప్పుడు బాగా డల్ అయిపోతారు. చేయగలుగుతారు, కొంతవరకు మాత్రమే చేయగలుగుతారు.
అదేంటంటే సో కంప్లీట్ ఎగ్జామినేషన్స్కి మనకు ఉపయోగపడదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎగ్జామినేషన్ పేపర్ దగ్గరకు వద్దామమ్మా. సో ఎగ్జామినేషన్ పేపర్ అనేది మనకి హండ్రెడ్ మార్క్స్కి అనేది ఉంటుంది. ఇందులో మనకి ఎయిటీ బిట్స్ అనేవి ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. సో మీకు అందరికీ తెలిసిందే విషయం. అట్ that same time మనం నవోదయాలో సీట్ సంపాదించాలంటే అప్రాక్సిమేట్లీ మనకి ఎయిటీ ఫైవ్ మార్క్స్ దాటి వచ్చినట్లయితే మ్యాక్సిమం ఛాన్సెస్ అనేవి ఉంటాయి. ఓకేనా? So first of all eighty five marks మనం సాధించాలంటే మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ వీక్గా ఉన్నట్లయితే సాధించడం సాధ్యమేనా అంటే సో ఖచ్చితంగా సాధ్యమవుతుంది. అదేవిధంగా మీకు క్లియర్గా నేను క్లియర్గా చెప్తాను. ఒకసారి మనకున్నవి ఎయిటీ బిట్స్ అనుకున్నట్లయితే ఇందులో ఫార్టీ బిట్స్ అనేవి మనకి మెంటల్ ఎబిలిటీ నుంచి వస్తాయి. At that same time twenty bits అనేవి లాంగ్వేజ్ ఏదైతే తెలుగు లేదా ఇంగ్లీష్ ఇతర లాంగ్వేజెస్ మీరు ఏవి చూస్ చేసుకున్నట్లయితే ఆ లాంగ్వేజెస్ నుంచి రావటం జరుగుతుంది. అట్ that same time ఇంకొక ట్వంటీ బిట్స్ అనేవి మ్యాథ్స్ నుంచి రావటం జరుగుతుంది. ఎందుకంటే మనకు మ్యాథ్స్ వీక్ కాబట్టి దాన్ని లాస్ట్లో పెడదాం. ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే ఏదైతే ఈ మీకు మెంటల్ ఎబిలిటీ ఫార్టీ బిట్స్ ఉంటాయో ఫార్టీ బిట్స్ నుంచి మనకి ఫిఫ్టీ మార్క్స్ అనేవి ఉంటాయి అన్నమాట. అట్ that same time మనం ఏదైతే ఇంగ్లీష్ అనేది తీసుకుంటామో ఇంగ్లీష్ ట్వంటీ బిట్స్ మనం చూసుకున్నట్లయితే అరౌండ్ మీకు ట్వంటీ ఫైవ్ మార్క్స్ అనేవి మీకు వస్తాయి. ఇప్పుడు టోటల్గా చూసుకున్నట్లయితే మనకి ఎంతమ్మా సెవెంటీ ఫైవ్ మార్క్స్ అనేవి ఇక్కడ మనకి అయ్యాయి. నెక్స్ట్ మనకి మ్యాథ్స్ నుంచి ట్వంటీ బిట్స్ చూసుకున్నట్లయితే అందులో మనకి అప్రాక్సిమేట్లీగా టెన్ బిట్స్ అనేవి ఈజీగానే ఉంటాయి. కాస్త ఈజీగానే అందరూ చేయగలిగేటట్టు ఇస్తారనమాట. ఓకేనా? మనం టెన్ బిట్స్ అనేవి అక్కడ మ్యాక్సిమం మనం రైట్ చేయగలిగినట్లయితే సో టెన్ బిట్స్కి మనకి ఎంత వస్తుంది, ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ అనేది మనకి రావటం జరుగుతుంది. ఇప్పుడు టోటల్గా మనం చూసుకున్నట్లయితే fifty plus twenty five plus twelve point five టోటల్గా మనకి ఎంత అయింది, eighty seven point five marks అనేవి మనకి రావటం జరుగుతుంది. సో జాగ్రత్తగా మీకు అర్థమైంది కదా నేను చెప్పింది ఏంటనేది. అంటే ఇక్కడ మనకి స్కోరింగ్ ఏదైతే ఉంటుందో మెంటల్ ఎబిలిటీ నుంచి మనం పర్ఫెక్ట్గా మనం ప్రాక్టీస్ అనేది చేసేసి హండ్రెడ్ పర్సెంటేజ్ మార్క్స్ అనేవి ఇక్కడ మనం తెచ్చుకోగలిగినట్లయితే సో ఫస్ట్ మనం సక్సెస్ అనేది అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎందుకంటే మెంటల్ ఎబిలిటీ దగ్గర నుంచి చాలామంది స్టూడెంట్స్ అనే వాళ్ళు సీట్లు కోల్పోవటానికి కారణం అనేది మనం క్లాసెస్లో చాలాసార్లు చెప్పుకోవడం జరిగింది. సో తొందరపడడం వల్ల సో రిమైనింగ్ చాలా ఇష్యూస్ అనేవి ఉంటాయన్నమాట. ఓకేనా? సో తొందరపడడం వల్ల, బబ్లింగ్ అనేది సరిగా చేయకపోవడం వల్ల, ఆ టైంకి వాళ్ళ ఎగ్జామినేషన్ ఏదైతే ఉంటుందో హాల్ని చూసి భయపడిపోవడం వల్ల ఇటువంటివి చాలా ఉంటాయన్నమాట. సో అవన్నీ కూడా మనం పక్కన పెట్టేసి సో ఏదైతే మెంటల్ ఎబిలిటీ ఉంటుందో మెంటల్ ఎబిలిటీ నుంచి టెన్ లెసన్స్ చాలా ఫోకస్డ్గా మనం జాగ్రత్తగా నేర్చుకున్నట్లయితే అందులో నుంచి ఫిఫ్టీ మార్క్స్ అనేవి సంపాదించడం సో పెద్ద కష్టమైన విషయం అయితే కాదు. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఏదైతే ప్యాసేజెస్ ఉంటుందో ప్యాసేజెస్ నుంచి మనం ట్వంటీ మార్క్స్ అనేవి చాలా ఈజీగా తెచ్చుకోవచ్చు. తెలుగు మీడియం స్టూడెంట్స్ అయితే ఇంకా ఈజీ అది. ఓకేనా? సో ఇంగ్లీష్ మీడియం దగ్గరికి వచ్చేటప్పటికి వాళ్ళు ప్యాసేజెస్ చదవాలి, అర్థం చేసుకోవాలి, ఆన్సర్ చేయాలి. సో కొద్దిగా కష్టమైన విషయం. ఎందుకంటే చాలా మంది స్టూడెంట్స్కి ఇంగ్లీష్ అనేది ఇంగ్లీష్ మీడియం వాళ్ళు చదువుతున్నా సరే ఇంగ్లీష్ అనేది అంత బాగా వాళ్ళు అర్థం చేసుకోలేని పరిస్థితిలో ఉంటారు కాబట్టి సో వాళ్ళు కాస్త ఎక్కువగా కష్టపడాలన్నమాట. సో తెలుగు మీడియం స్టూడెంట్స్కి ఇది పెద్ద కష్టమైన విషయం కాదు, చాలా ఈజీగా అక్కడి నుంచి మీరు ట్వంటీ ఫైవ్ మార్క్స్ అనేవి తెచ్చుకోవచ్చు. అండ్ ఫైనల్లీ మ్యాథ్స్ ఏది ఉంటుందో, ఈ మ్యాథ్స్ నుంచి మనం కొన్ని చాప్టర్స్ ఏవైతే ఉంటాయో, ఆ కొన్ని చాప్టర్స్ స్పెసిఫిక్గా ఉన్న కొన్ని చాప్టర్స్ ఏవైతే ఉంటాయో అందులో నుంచి మనం ఇంపార్టెంట్ టాపిక్స్ అనేవి ప్రాపర్గా ప్రిపేర్ అయినట్లయితే సరిపోతుంది అనమాట. ఓకేనా? సో ఇది మనం జాగ్రత్తగా ఫాలో అయినట్లయితే ఈ థర్టీ డేస్ ఉంది కదా, సో థర్టీ డేస్లో కూడా మనం చాలా ఈజీగా నవోదయలో సీట్ అయితే సంపాదించగలుగుతాము. ఇక్కడ మనకి ఎయిటీ సెవెన్ మార్క్స్ అనేవి సో ఖచ్చితంగా వస్తాయమ్మా. సో ఫర్దర్గా వచ్చే మార్క్స్ అనేవి అవి కూడా ఎలా సంపాదించుకోవాలో నేను చాలా చెప్తాను, సో జాగ్రత్తగా పెట్టుకోండి. రిమైనింగ్ టెన్ బిట్స్ ఏవైతే ఉంటాయో, సో టెన్ బిట్స్ అనేవి సో if in case మీకు వచ్చినా రాకపోయినా, ఒకవేళ వచ్చాయనుకోండి ట్రై చేయండి సాల్వ్ చేయటానికి. If in case వచ్చాయనుకోండి okay well and good, రాకపోయినట్లయితే ఏవో ఒకదానికి బబ్లింగ్ చేయటం మాత్రం మర్చిపోద్ది. నాకు రావు కదా అని చెప్పేసి పేపర్ని ఖాళీగా వదిలేసి వాళ్ళకి ఇచ్చేసారనుకోండి, మనకి ఏంటంటే ఎటువంటి మార్క్స్ కూడా రావు అనమాట. ఏదో ఒకటి బబ్లింగ్ చేశారనుకోండి, దానివల్ల ఏమవుతుందంటే అందులో నుంచి ఒకటి రెండు బిట్స్ అనేవి మీరు లాటరీ వేసుకొని వాటిని బబ్లింగ్ చేసినా సరే చాలా ఈజీగా వచ్చేస్తాయి. కాబట్టి సో ఎయిటీ సెవెన్ మార్క్స్ నుంచి నైంటీ మార్క్స్ అనేవి మనం క్రాస్ అయిపోయే అవకాశం అయితే ఉంటుందన్నమాట. So got it. So మీకు క్లియర్గా అర్థమైంది కదా నేను ఏం చెప్పాను అనే విషయం. సో ఇప్పుడు సక్సెస్ అనేది సో నవోదయలో ఇంత ఎక్కువగా మన అన్నపూర్ణ అకాడమీకి రావటానికి ఏంటి ఇదంటే, సో మేము చాలా క్లియర్గా పిల్లలందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. ఏంటంటే మెంటల్ ఎబిలిటీ అనేది సో ఫార్టీ ఏదైతే బిట్స్ ఉంటాయో టెన్ లెసన్స్ నుంచి రావటం జరుగుతుంది కదా, అవన్నీ కూడా సో ప్రాపర్గా వాళ్ళకి ప్రిపేర్ చేయించడం అయితే జరుగుతుందమ్మా. ఎందుకంటే ఇందులో థౌజండ్స్ ఆఫ్ బిట్స్ అనే వాళ్ళకి ప్రాక్టీస్ పర్పస్ అనేది మేము ఇవ్వటం జరుగుతుంది. అట్ that same time మనం యాప్లో నుంచి కూడా చాలా బిట్స్ అనే వాళ్ళకి చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. Number of bits, hundreds of bits అనే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. At that same time Zoom క్లాసెస్లో తీసుకుని కూడా అప్పుడప్పుడు మేము ఏంటంటే వాళ్ళు చేసే తప్పుల్ని మేము రెక్టిఫై చేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మన ఇన్స్టిట్యూట్ నుంచి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో పిల్లలందరూ కూడా సో ఏదైతే మెంటల్ ఎబిలిటీ నుంచి అవుట్ ఆఫ్ మార్క్స్ అనేవి హండ్రెడ్ పర్సెంటేజ్ మార్క్స్ అనేవి సో ప్రతి ముగ్గురు విద్యార్థులు ఒక విద్యార్థి అయితే ఖచ్చితంగా కంప్లీట్ చేసుకోగలుగుతున్నాడు. ఇక్కడ ఎప్పుడైతే మార్క్స్ అనేవి పోతాయో ఎంటైర్ మనకి లాస్ట్లో వచ్చిన రిజల్ట్ ఏది ఉంటుందో అక్కడ మనకి ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. కాబట్టి మెంటల్ ఎబిలిటీలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మార్క్స్ పోకూడదనే ఉద్దేశంతో సో ఖచ్చితంగా పర్ఫెక్ట్గా వాళ్ళ క్లాసెస్ అన్ని ఇవ్వటం, so practice purpose thousands of bits అనేవి ఇవ్వటం, so examinations number of examinations prepare చేయించడం అయితే జరుగుతుంది. ఓకే, దీనివల్ల ఏంటంటే వాళ్ళకి హండ్రెడ్ పర్సెంటేజ్ అయితే ఉంటుందో మెంటల్ ఎబిలిటీకి సంబంధించి వాళ్ళైతే ప్రిపేర్ అవ్వటం అయితే జరుగుతుంది. అండ్ నెక్స్ట్ మ్యాథ్స్ ప్యాసేజెస్ మనకి సారీ లాంగ్వేజెస్ ఏదైతే ఉంటుందో అక్కడ ప్యాసేజెస్ సంబంధించి కూడా నేను, నాతో పాటు మేడం గారు ఉంటారు, ఆవిడ అట్ that same time ఇంకొకసారి కూడా. సో డిఫరెంట్ డిఫరెంట్ వేలో ఈ ఏదైతే ప్యాసేజెస్ ఉంటాయో ప్యాసేజెస్ అనేవి సో విడమర్చి అవి ఏ విధంగా అర్థం చేసుకోవాలి ఏంటనేది సో ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. సో అక్కడి నుంచి వాళ్ళు మ్యాక్సిమం అందరూ కూడా twenty twenty five of twenty five అనేది తెచ్చుకోవడం అయితే జరుగుతుంది. అండ్ ఫైనలీ మ్యాథ్స్ దగ్గరకు వచ్చేటప్పటికి so above fifty percentage members అనేవాళ్ళు మ్యాథ్స్ అందరూ కూడా బాగా చేస్తారు. ఎందుకంటే మేము అన్నీ కూడా ఈజీగా అర్థమయ్యే వేలో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. మ్యాక్సిమం అన్నీ కూడా షార్ట్ కట్ మెథడ్లోనే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఫిఫ్టీ పర్సెంటేజ్ అబౌవ్ స్టూడెంట్స్ అనే వాళ్ళందరూ కూడా ఏంటంటే అక్కడ మ్యాథ్స్లో వాళ్ళు అప్రాక్సిమేట్లీ అక్కడ ట్వంటీ బిట్స్ ఉన్నట్లయితే వీళ్ళు అరౌండ్ ఫిఫ్టీన్ బిట్స్ వరకు ఈజీగా రైట్ చేసే పద్ధతులు అయితే మేము చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ కూడా మేము నెంబర్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ అనేవి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం, at that same time number of examples అనేవి వాళ్ళకి ఎగ్జామినేషన్ పేపర్స్లు ఇవ్వటం, at that same time number of grand test conduct చేస్తాము, వీక్లీ ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేస్తాము, రివిజన్ ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేస్తాము, మార్క్ టెస్ట్లు కండక్ట్ చేస్తాము. ఇలా వాళ్ళు ప్రాక్టీస్ చేసుకోవటానికి బుక్స్ ఒక ఫోర్ బుక్స్ ప్రొవైడ్ చేస్తాము. ఇలా చాలా ఉంటాయన్నమాట. ఇదంతా వన్ ఇయర్ అంతా వాళ్ళు కష్టపడి చదవడం వల్ల ఆ ఫిఫ్టీన్ బిట్స్ ఏవైతే ఉంటాయో ఫిఫ్టీన్ బిట్స్ అప్రాక్సిమేట్లీ ఖచ్చితంగా అందరూ కూడా చేయగలుగుతారు. కాబట్టి మన ఇన్స్టిట్యూట్స్ నుంచి ప్రిపేర్ అయ్యే అందరు స్టూడెంట్స్లో approximately fifty percentage above students అందరికి కూడా నైంటీ మార్క్స్ దాటే వస్తుంది అనమాట. సో ఇప్పుడు సినారియో మనం చూసుకున్నట్లయితే చాలామంది చాలా కేటగిరీస్ నుంచి వస్తారనమాట. S C category, S T category, O B C, అలాగే జనరల్ కేటగిరీస్ నుంచి వస్తారు. కాబట్టి మన ఇన్స్టిట్యూట్ నుంచి వన్ is to three రేషియోలో మనకి ఏంటంటే పిల్లలు అనే వాళ్ళు సెలెక్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. సో లాస్ట్ ఇయర్ కూడా మనకి ఏంటంటే ఎయిటీ టూ మెంబర్స్ సెలెక్ట్ అయ్యారంటే అంత పెద్దగా ఎలా సెలెక్ట్ అయ్యారంటే సో ఇది రీజన్ అండి. సో ఏదైతే మేము చెప్పేది సో కరెక్ట్గా మీరు అప్లికేబుల్ చేసుకోగలిగినట్లయితే సో చాలా ఈజీగా నవోదయ సీట్స్ అనేవి సంపాదిస్తారు. అప్లికేబుల్ చేయడం అంటే ఏదో వాళ్ళకి చెప్పేసి ఇప్పుడు నేను చెప్తున్నాను కదా అలా చెప్పేసి వదిలేయం కాదు. సో కంప్లీట్ ఇయర్ అంతా కూడా వాళ్ళని ప్రాపర్గా ప్రిపేర్ చేయించాలి. ప్రిపేర్ చేయించేటప్పుడు మాత్రమే ఈ రిజల్ట్స్ అనేవి వస్తాయి. సో మీకు అందరికీ నేను క్లియర్గా చెప్తున్నానండి, మెంటల్ ఎబిలిటీలో ఫార్టీ అవుట్ ఆఫ్ ఫార్టీ సంపాదించడం అంత ఈజీ అయితే కాదు. ఓకేనా, ఈజీగానే ఉంటుంది మెంటల్ ఎబిలిటీ ఈజీనే, కానీ అందులో forty out of forty marks సంపాదించడం కష్టమైన విషయం. At that same time language నుంచి కూడా twenty out of twenty five సంపాదించడం కూడా కష్టమైన విషయమే. మ్యాథ్స్ నుంచి ఫిఫ్టీన్ బిట్స్ అట్లీస్ట్ వాళ్ళు రైట్ చేయాలన్నా సరే కష్టమైన విషయం. ఇవన్నీ చేయాలంటే ఖచ్చితంగా చాలా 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 హార్డ్ వర్క్ అనేది అవసరం. అంత హార్డ్ వర్క్ ఎవరైతే చేస్తారో వాళ్ళకి మాత్రమే ఆ రిజల్ట్స్ అనేవి లభిస్తాయి. సో హార్డ్ వర్క్ చేసే విధంగా మేమైతే ప్రిపేర్ చేయించగలుగుతామండి. ఓకే, సో నెక్స్ట్ మీకు ఇంకో అప్డేట్ ఏంటంటే మీకు అందరికీ తెలిసిందే, జనవరి టెన్త్ నుంచి మనం నవోదయ మరియు సైనిక్ స్కూల్కి సంబంధించి కోర్సెస్ అయితే లాంచ్ చేయడం అయితే జరుగుతుంది. సో మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ మెంబర్స్లో ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి ఈ వీడియో అయితే ఫార్వర్డ్ చేయండి. అట్ that same time ఈ థర్టీ డేస్లో కూడా మనం పిల్లలందరికీ ప్రాక్టీస్ చేసుకోవటానికి, అట్ that same time ఏవైనా డౌట్స్ ఉన్నా సరే అవి క్లారిఫై చేసుకోవటానికి కోర్స్ అయితే లభించడం అయితే జరుగుతుంది అనమాట, కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి. సో యాప్లో మీరు లాగిన్ అయ్యి ఆ కోర్స్ అయితే పర్చేస్ చేసుకోండి. హండ్రెడ్ పర్సెంటేజ్ అనేది వాళ్ళకి యూజ్ అవుతుంది. ఓకేనా?